హాయ్, ఈరోజు మీకు స్వాగతం my channel. Megastar Sye Raa Narasimha Reddy 2019లో ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా వెనుకున్న నిజాలు మనం ఈరోజు చెప్పుకుందాం. మెగాస్టార్ సైరా నరసింహారెడ్డి ఎందుకు సినిమా ఫ్లాప్ అయింది, అసలు నిజమేంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఓ సినిమా కాదు, ఇది మెగాస్టార్ చిరంజీవి గుండెల్లోని కల. ఈ పాత్ర కోసం ఆయన ఏడాది పైగా సిద్ధమయ్యారు. దేశభక్తి, త్యాగం, తిరుగుబాటు. కానీ థియేటర్ బయటకు వచ్చిన తర్వాత ఈ సినిమా ఎందుకు ఓటమి పాలైంది? ఇది పెద్ద స్టార్, ఇంత భారీ బడ్జెట్, ఎంతో పవర్ఫుల్ కథ ఉన్న సైరా నరసింహారెడ్డి ఎందుకు ఫ్లాప్ అయింది? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది సినిమా ఓటమి కాదు, ఒక కల నెరవేరకపోవడం. సైరా నరసింహారెడ్డి ఈ పేరు వినగానే మనకి సినిమా గుర్తు రావచ్చు, కానీ చిరంజీవికి ఇది ఒక బాధ్యత. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిష్ పాలనకు ఎదిరించిన తొలి స్వతంత్ర సమరయోధుడు ఒకరు. ఆ కథను వెండితెరపై చూపించాలనే కోరిక చిరంజీవి మనసులో దశాబ్దాలుగా ఉంది. ఇది కమర్షియల్ సినిమా కాదు, ఇది హీరో ఇమేజ్ కోసం కాదు, ఇది చరిత్రను గుర్తు చేసే ప్రయత్నం. అందుకే ఈ సినిమాకి చిరంజీవి ఏదో సాధారణంగా ఒప్పుకోలేదు. ఇది ఆయన హృదయానికి చాలా దగ్గరైన ప్రాజెక్టు. భారీ అంచనాలు, భారీ నిర్మాణం. 2019లో సైరా నరసింహారెడ్డి అనౌన్స్ అయిన క్షణం నుంచే అంచనాలు ఆకాశాన్ని తాకాయి. మెగాస్టార్ చిరంజీవి, సురేందర్ రెడ్డి దర్శకుడు, భారీ బడ్జెట్, అమితాబ్ బచ్చన్, నయనతార, తమన్నా, హాలీవుడ్ స్థాయి విజువల్స్, ఇవన్నీ కలిస్తే ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అనుకున్నారు. కానీ ఇక్కడే మొదటి సమస్య మొదలైంది. కథ చాలా గొప్పది, కానీ స్క్రీన్ ప్లే బలహీనం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథ గొప్పదే, కానీ గొప్ప కథ ఉండడం వేరు, దాన్ని ప్రేక్షకులకు చెప్పడం వేరు. ఈ సినిమాలో చరిత్రను చెప్పాలనే ఆతృత ఎక్కువైంది, కానీ ప్రేక్షకుడిని కథలోకి లాగాలనే ప్రయత్నం తక్కువైంది. మొదట అరగంట నెమ్మదిగా సాగింది. పాత్రలతో ఎమోషనల్ కనెక్ట్ అవటానికి టైం పట్టింది. కథ ముందుకు కదిలేలోపే ఆడియన్స్ నీరసపడ్డారు. సాధారణంగా ప్రేక్షకుడు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని అర్థం చేసుకునే లోపే ఇంకో సీన్ వచ్చేసింది. ఇది చరిత్ర పుస్తకం కాదు, ఇది సినిమా. అక్కడే స్క్రీన్ ప్లే దెబ్బతింది. ఇక మెగాస్టార్ ఇమేజ్, చరిత్ర పాత్ర, ఇది సినిమాకి వచ్చిన అతిపెద్ద మైనస్. చిరంజీవి అంటే style, mass, dialogue delivery, energy.
కానీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే త్యాగం, నిశ్శబ్దం, పోరాటం, బాధ. వీటి మధ్య సైరాను సరైన బ్యాలెన్స్ కుదరలేదు. కొన్ని సీన్లలో చిరంజీవి కనిపించారు, పాత్ర కనిపించలేదు. ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారు. ఇది ఉయ్యాలవాడ కథ లేదా మెగాస్టార్ షోనా? ఈ డౌట్ సినిమాని వెనక్కి లాగింది. అయితే ఇందులో ఎమోషన్ వీక్, విజువల్స్ స్ట్రాంగ్ ఉన్నాయి. ఈ సినిమా విజువల్స్ బాగున్నాయి, కానీ భావోద్వేగం అంతగా బాగోలేదు. ఉదాహరణకి బ్రిటిషు అగాత్యాలు, ప్రజల బాధ, ఉయ్యాలవాడ త్యాగం, ఇవి చూసి ప్రేక్షకుడి కళ్ళలో నీళ్లు రావాలి. కానీ చాలా సీన్లు బాగుంది అనే స్థాయిలోనే ఆగిపోయాయి. మనసు కదిలించింది అనే స్థాయికి వెళ్ళలేదు. హిస్టారికల్ ఫిల్మ్స్లో ఎమోషన్ అనేది బ్యాక్ బోన్. అది బలహీనమైతే మిగతావన్నీ పనికిరావు. మొదటి భాగం స్లోగా నడుస్తుంది. రెండో భాగం డ్రాగన్ యుద్ధం సీన్లు ఎక్కువ, కథ ముందుకు వెళ్లకుండా రిపెక్షన్ అనిపించేది. ఆడియన్స్కి ఇలా అనిపించింది, ఇంకా ఎంతసేపు అనే బాధ. ఈ ఫీలింగ్ వచ్చిన క్షణమే సినిమా చేతుల నుండి జారిపోయింది. ఇది మాస్ సినిమా కాదు, ఇది ప్యూర్ క్లాస్ సినిమా కూడా కాదు. మాస్ ఆడియన్స్కి ఫైట్స్ స్లో, క్లాస్ ఆడియన్స్కి నరేషన్ హెవీగా, యూత్కి కనెక్ట్ కాలేదు, ఫ్యామిలీ ఆడియన్స్కి లెంత్ ఎక్కువ. రిజల్ట్ ఏ వర్గం పూర్తిగా సాటిస్ఫై కాలేదు. ఇంకా ప్రమోషన్లో చూపించినది ఒక సినిమా, థియేటర్లో కనిపించినది ఇంకో cinema. Trailer epic, teaser goosebumps, expressions ఆకాశాన్ని ఎత్తాయి. కానీ కంటెంట్ ఆ స్థాయిలో డెలివరీ కాలేదు. ఎక్స్ప్రెషన్స్ ఎక్కువైతే చిన్న లోపం కూడా పెద్ద తప్పులా కనిపిస్తుంది. Syeraa Narasimha Reddy చెడ్డ సినిమా కాదు, కానీ సరైన విధంగా చెప్పలేని మంచి కథ. ఇది ఓ మాస్ ఎంటర్టైన్మెంట్ కాదు, ఇది ఒక ప్రయోగాత్మక చారిత్రక చిత్రం. కానీ ఆ ప్రయోగాన్ని ప్రేక్షకుడికి అర్థమయ్యేలా ప్రజెంట్ చేయలేకపోయారు. అందుకే బాక్సాఫీస్ దగ్గర ఓడింది. కానీ చిరంజీవి అభిమానులు వాడలేదు. ఈ సినిమా నుండి ఇండస్ట్రీ నేర్చుకోవాల్సింది గుణపాఠాలు: హిస్టారికల్ స్టోరీకి స్ట్రాంగ్ స్క్రీన్ ప్లే అవసరం. స్టార్ ఇమేజ్ని తగ్గించి చాక్టర్ని పెంచాలి. Emotion more powerful than budget, content hype. Uyyalawada Narasimha Reddy British వాళ్ళ చేతిలో ఓడిపోయాడా? లేదే. అలాగే సైరా కూడా ప్రేక్షకుల చేతిలో ఓడిపోలేదు. సరైన విధంగా అర్థం కాకపోయింది అంతే. మీ అభిప్రాయం ఏమిటి? ఈ సినిమా నిజంగా ఫ్లాప్ అవ్వాల్సిందేనా, లేక మనం అర్థం చేసుకోలేకపోయామా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి నిజాయితీ గల తెలుగు సినిమా కథల కోసం తెలుగు సినిమాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రోజు మరో మంచి సినిమాతో కలుసుకుందాం. ధన్యవాదాలు.